మెదక్ సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో మంగళవారం ప్రజాపాలన దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలకు జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Venkateswarlu, Medak S P Uday Kumar, additional S P Mahender, Medak R D O Ramadevi, municipal chairman Chandrapal లతో కలిసి ముఖ్య అతిథిగా వ్యవసాయ మరియు రైతు సంక్షేమ చైర్మన్ కోదండరెడ్డి పాల్గొని ముందుగా అమరవీరుల స్తూపం వద్ద అంజలి ఘటించారు. అనంతరం తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించిన చైర్మన్ కోదండరెడ్డి పుర ప్రముఖులకు, అధికార అనధికారులకు కలిసి ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నిరంతరం రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమంపైన దృష్టి పెట్టి ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అంచెలంచెలుగా లబ్ధిదారులకు సంక్షేమ ఫలాలు అందిస్తూ విజయవంతంగా ఆరు గ్యారంటీల పథకాలు ప్రజలకు చేరువ చేస్తామన్నారు. ఇక ఈ వేడుకల్లో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ పదిహేడుకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకతను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ ప్రభుత్వం అధికారానికి రాగానే ప్రజా పరిపాలన వైపు అడుగులేస్తున్న ఈ సందర్భంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా రాచరిక వ్యవస్థ నుండి ప్రజాపాలనా వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వాతంత్ర సమరయోధులు అందరికీ నా జోహార్లు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారత యూనియన్లో చేరి ప్రజాపాలన మొదలై నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగెడుతున్న సంద శుభ సందర్భంగా హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు, రాష్ట్రంలో ఆడపడుచులకు మరియు ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తున్నది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచిత ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. మెదక్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక కోటి ముప్పై ఒకటి లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పగడ్బందీగా అమలు చేయడంలో ఈ పథకం ద్వారా పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షలకు పెంచి, ఈ పథకం ద్వారా మన రాష్ట్రంలో ఈ ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాలు నిర్మించ తలపెట్టాం. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతుంది. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడకూడదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది. ఈ పథకం ద్వారా మెదక్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది వినియోగదారులకు రెండు లక్షల యాభై మూడు వేల నూట ఇరవై ఐదు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం కూడా జరిగింది. ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తున్నది. మెదక్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై మంది వినియోగదారులకు జీరో బిల్లు జారీ చేయడం కూడా జరిగింది. ఈ పథకం ద్వారా ప్రభుత్వం జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై మూడు కోట్ల యాభై నాలుగు లక్షల సబ్సిడీ కూడా అందజేసింది.